ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కీలకమైన అప్డేట్ అయితే వచ్చింది. ఈ విధంగా మీకు రేషన్ కార్డులు అయితే రావచ్చు అనమాట. సో కొత్తగా ఈ రేషన్ కార్డులలో డిజిటలైజేషన్ చేసి మనకి క్యూఆర్ కోడ్ అనేది కూడా ఒకటి జనరేట్ చేసి అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే వాస్తవానికి సంక్రాంతి టైంలోనే కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామంటూ వార్తలు అయితే వచ్చాయి. డిసెంబర్ నెలలో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు స్వీకరిస్తారని, సంక్రాంతి నాటికి కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తారంటూ గతంలో ప్రచారం అయితే జరిగింది. అయితే వివిధ కారణాలతో ఆ దిశగా అడుగులైతే పడలేదు. ఇప్పుడు మార్చి నెల నుండి రాష్ట్రంలో క్యూఆర్ కోడ్తో కొత్త రేషన్ కార్డులు అందించనున్నట్లు నాదెండ్ల మనోహర్ అన్నారు. ఇక రాష్ట్రంలో మనకి రేషన్ కార్డులు అనేవి కొత్తగా అందించేదానికి కూడా అడుగులైతే ముందుకు పడనున్నట్లు తెలుస్తుంది. ఈ రేషన్ కార్డులు అనేవి క్యూఆర్ కోడ్ తరహాలో అయితే ఉండబోతూ ఉన్నాయి. క్రెడిట్ కార్డు తరహాలో టైప్లో మనకి క్యూఆర్ కోడ్తో కొత్త రేషన్ కార్డులను అయితే జారీ చేయాలనే ఆలోచనలో ఉన్నట్టు సమాచారం. ఈ విషయాన్ని ఏపీ మంత్రి నారా లోకేష్ సైతం మంత్రులు, కార్యదర్శులు సమావేశంలో వెల్లడించారు. క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి రేషన్ పొందేలా డిజిటల్ రేషన్ కార్డులు జారీ చేయనున్నట్లు నారా లోకేష్ తెలిపారు. క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే కుటుంబ సభ్యుల వివరాలు తెలిసేలా డిజిటల్ కార్డులు అయితే జారీ చేయనున్నారు. పాత వాటికి బదులు కొత్త రేషన్ కార్డులు కూడా ఇవ్వనున్నారని, పాత రేషన్ కార్డుతో ఇక పని ఉండదని, వాటిని కొత్త వాటితో రీప్లేస్ చేస్తామని, కొత్త వాటితోనే పని జరుగుతుందని తెలిపారు. ప్రభుత్వ సచివాలయ ఉద్యోగులే రేషన్ కార్డులు ఉన్న ప్రతి ఇంటికి వెళ్ళి కొత్త రేషన్ కార్డు పంపిణీ చేస్తారని సమాచారం. అందువల్ల ఈ కార్డుల కోసం ప్రజలు కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన పనే లేదు. కొత్త రేషన్ కార్డులో ఉండే క్యూఆర్ కోడ్ కీలకమైంది. అది చిరిగిపోతే జాగ్రత్తగా కార్డునైతే చూసుకోవాల్సి ఉంటుంది, చిరిగిపోకుండా చూసుకోవాలి. ఎందుకంటే రేషన్ షాప్కి వెళ్ళినప్పుడు రేషన్ షాప్లో క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తారు. దాంతో లబ్ధిదారుడి వివరాలు, రేషన్ కార్డు ట్యాబ్లెట్లు, మనకి డీలర్ యొక్క ట్యాబ్లు అయితే కనిపిస్తాయి. రేషన్ కార్డు మొత్తం మరియు నకిలీ నిరోధించడం కోసం, మోసాన్ని నిరోధించడం కోసం సహాయపడుతుంది ఈ క్యూఆర్ కోడ్. జననాలు, మరణాలు మరియు ఇతర కుటుంబ మార్పులను కూడా సమీపంలోని గ్రామ వార్డు సచివాలయాల్లో సులభంగా మార్పులు చేర్పులు అయితే చేసుకోవచ్చు. రికార్డులు అనేవి నవీకరించడంలో అంటే మాడిఫై చేయడంలో జాప్యాలను, మాన్యువల్ లోపాలను తగ్గించడంతో పాటు ఇది ఎంతో ఉపయోగపడుతుందని, కొత్తగా పెళ్ళైనట్లు కొత్త రేషన్ కార్డులకు పేద కుటుంబాలు, పాత రేషన్ కార్డు పోగొట్టుకున్న వ్యక్తులకి భర్తీ కార్డు అయితే అవసరం ఉంటుంది. రేషన్ కార్డు కోసం సమీప సచివాలయానికి అయితే వెళ్ళాలి. కుటుంబ సభ్యులందరి ఆధార్ కార్డు కాపీలు, అదేవిధంగా నివాస ధృవీకరణ పత్రం, పాత రేషన్ కార్డు దరఖాస్తు ఫారం నింపి నిర్దేశించిన కొంత అమౌంట్ అయితే తీసుకుంటారు. ఇరవై నాలుగు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు. మీ స్మార్ట్ రేషన్ కార్డు ఐదు పని దినాల్లో డెలివరీ అవుతుంది. మార్చి రెండు వేల ఇరవై నాలుగు నుంచి కొత్త రేషన్ కార్డులు జారీ చేయాలని చూసినా కానీ మనకి కొంచెం టైం అనేది కుదిరింది కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ అయితే మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి కొత్త రేషన్ కార్డులు జారీ చేయాలని అయితే ప్రభుత్వం భావిస్తుంది. సో ఈ కొత్త రేషన్ కార్డులు అనేవి ఎలా ఉంటాయి ఏందనేది కూడా త్వరలో ఒక డెమో అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రజెంట్ అయితే రేషన్ కార్డులకు సంబంధించిన అప్డేట్ అయితే ఇది.